dsc అభ్యర్థులందరికీ శాస్త్రాలు పితామహులు అనేటువంటి టాపిక్ని చూద్దాం మనం. వ్యక్తులు బిరుదులు అనేటువంటి టాపిక్ని చేయడం జరిగింది, చూడకపోతే తప్పకుండా చూడండి. అర్థశాస్త్ర పితామహుడు ఎవరు? Answer Adam Smith. రాజనీతి శాస్త్రము లేదా పౌరశాస్త్ర పితామహుడు ఎవరు? ఆన్సర్ అరిస్టాటిల్. చరిత్ర పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? ఆన్సర్ హెరోడోటస్. జీవశాస్త్ర పితామహుడని ఎవరినంటారు? ఆన్సర్ అరిస్టాటిల్. వైద్యశాస్త్ర పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? ఆన్సర్ హిపోక్రటిస్. కణశాస్త్ర పితామహుడు ఎవరు? Robert Hooke. వర్గీకరణ శాస్త్రము పితామహుడు ఎవరు? ఆన్సర్ లిన్నయస్. వ్యాధి నిరోధక శాస్త్ర పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? Answer Edward Jenner. జామెట్రీని పితామహుడిగా ఎవరు పేర్కొంటారు? ఆన్సర్ యూక్లిడ్. మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? Answer Sigmund Freud. వృక్ష శరీర ధర్మశాస్త్ర పితామహుడు ఎవరు? Answer Stephen Hales. ఆధునిక ఖగోళ శాస్త్ర పితామహుడిగా వీరిని పేర్కొంటారు. ఆన్సర్ కోపర్నికస్. అణుభౌతిక శాస్త్రం పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? ఆన్సర్ రూథర్ఫర్డ్. పక్షి శాస్త్రము పితామహుడు ఎవరు? సలీం అలీ. ఇతనికే బర్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనే బిరుదు కలదు. అంతర్నిర్మాణ శాస్త్రం పితామహుడు ఎవరు? ఆండ్రియస్ ఐసాలియస్. బ్యాక్టీరియాలజీ పితామహులు ఎవరు? Answer Robert Koch, Fernand Cohn, Louis Pasteur. వృక్షశాస్త్ర పితామహుడు ఎవరు? ఆన్సర్ థియోఫాస్ట్రస్. జన్యుశాస్త్ర పితామహుడు ఎవరు? Gregor Mendel. ఆధునిక జన్యుశాస్త్ర పితామహుడు ఎవరు? Answer JH Morgan. శరీరశాస్త్ర పితామహుడు ఎవరు? హెరోఫిలిస్.
పురాజీవశాస్త్రం పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? Leonard da Vinci. సూక్ష్మజీవశాస్త్ర పితామహుడు ఎవరు? Answer Louis Pasteur. శిలీంద్ర శాస్త్ర పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? ఆన్సర్ మిచెల్లి. వైరాలజీ శాస్త్ర పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? ఇవనో విస్కీ. ఇమ్యూనాలజీ శాస్త్ర పితామహుడుగా ఎవరిని పేర్కొంటారు? Answer Edward Jenner. Parasitology శాస్త్ర పితామహుడు ఎవరు? ఆన్సర్ లావోయిసర్. వ్యాక్సినేషన్ శాస్త్ర పితామహుడు వీరిని పేర్కొంటారు? Louis Pasteur. పిండోత్పత్తి శాస్త్ర పితామహుడుగా ఎవరిని పేర్కొంటారు? వాన్ బేయర్. శాస్త్ర చికిత్సా శాస్త్రం పితామహుడు ఎవరు? రోయినాడ్ ఫిషర్. ఎండోక్రైనాలజీ శాస్త్ర పితామహుడు థామస్ ఎడిసన్. రక్త ప్రసరణ శాస్త్ర పితామహుడు విలియం హార్వే. యుజెనిక్స్ శాస్త్ర పితామహుడు ఫ్రాన్సిస్ గాల్టన్. జన్యు ఇంజనీరింగ్ శాస్త్ర పితామహుడు పాల్ బెర్గ్. జెరెంటాలజీ పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? Hugo de Vries. Gene therapy శాస్త్ర పితామహుడు ఎవరు? ఆన్సర్ అండర్సన్. భారతదేశపు పురా వృక్షశాస్త్ర పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? John Snow. భారతదేశ హరిత విప్లవ శాస్త్ర పితామహుడు ఎంఎస్ స్వామినాథన్. హరిత విప్లవ శాస్త్ర పితామహుడు ఇంటర్నేషనల్ నార్మన్ ఈ బోర్లాగ్. భారతదేశ శిలీంద్ర శాస్త్ర పితామహుడు బట్లర్. భారతదేశ శైలవ శాస్త్ర పితామహుడు ఎంఓపి అయ్యంగర్. భారతదేశ వృక్ష శరీర ధర్మశాస్త్ర పితామహుడు ఆన్సర్ జగదీష్ చంద్రబోస్. ఆధునిక ఆవరణ శాస్త్ర పితామహుడు ఎవరు? రేమండ్ లిండేమాన్. భారతదేశ వృక్షశాస్త్ర పితామహుడు పరాశరుడు. నానో టెక్నాలజీ పితామహుడు రిచర్డ్ స్మల్లేయి. మత్స్యశాస్త్ర పితామహుడు ఎవరు? పీటర్ ఆర్టెడి. లైనకాలజీ శాస్త్ర పితామహుడు ఎరిక్ ఆచారియస్. న్యూక్లియర్ ఫిజిక్స్ పితామహుడు ఎవరు? ఆన్సర్ ఎర్నెస్ట్ రూథర్ఫోర్డ్. రసాయన శాస్త్ర పితామహుడుగా ఎవరిని పేర్కొంటారు? Robert Boyle. ఆధునిక రసాయన శాస్త్రం పితామహుడు ఆన్సర్ ఆంటోనీ లావోయిసర్. ఆంగ్ల పద్య భాగము పోయట్రీ పితామహుడు ఎవరు? జేఫీ చాసర్. మైక్రోబయాలజీ పితామహుడు ఎవరు? లివెనల్ హుక్.
పరిణామక్రమ శాస్త్ర పితామహుడు లామార్క్. ఆర్గానిక్ కెమిస్ట్రీ పితామహుడు ఎవరు? ఆన్సర్ ఓలర్. కృత్రిమ జన్యుశాస్త్ర పితామహుడు ఎవరు? హరగోవింద్ ఖురానా. ఆధునిక విజ్ఞాన శాస్త్ర పితామహుడు గెలీలియో గెలీలీ. సామాజిక శాస్త్ర పితామహుడు ఎవరు? థామస్ మాల్థస్. భారతదేశంలో గ్రంథాలయ శాస్త్ర పితామహుడు ఎస్ఆర్ రంగనాథన్. తత్వశాస్త్ర పితామహుడు ఎవరు? డిస్కార్టస్. విజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? John Dalton. సమాజ శాస్త్ర పితామహుడు ఎవరు? ఆన్సర్ అగస్టీ కామ్టే. ఆధునిక భౌతిక శాస్త్ర పితామహుడు ఎవరు? విల్హెల్మ్ వుంట్. యోగా శాస్త్ర పితామహుడు పతాంజలి. సంఖ్యల పితామహుడుగా ఎవరిని పేర్కొంటారు? పైథాగరస్. సాంప్రదాయ భాషా సిద్ధాంత పితామహుడు ఎవరు? ఆన్సర్ పాణిని. సంస్కృత వ్యాకరణ పితామహుడు ఎవరు? ఆన్సర్ పాణి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ పితామహుడు ఎవరు? Answer John McCarthy.